ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ ఎస్బీఆర్ ఫంక్షన్ హాల్లో మల్కాజ్గిరి పార్లమెంట్ ఉమ్మడి ఘట్కేసర్ మండలం కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నుండి బాలగోని సుమన్ గౌడ్, మహాత్మా గాంధీ యూత్, బంజారా యూత్ సభ్యులు, అనుచరులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా సునీతా మహేందర్ రెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలందరూ సమన్వయంతో పనిచేసి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని, అందరూ కలిసికట్టుగా ఉండి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, కాంగ్రెస్ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. యువత కూడా తప్పకుండా ఉద్యోగాలు వచ్చే విధంగా చేస్తామని, పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలందరికీ సముచిత స్థానం కల్పిస్తామని, కొత్తగా పార్టీలోకి వచ్చినటువంటి వారిని ఇబ్బంది పెట్టకుండా అందరినీ కలుపుకొని ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా కార్యకర్తలందరూ ఇంటింటికి ప్రచారం చేయాలని, కార్యకర్తలు అందరికీ అనుక్షణం అందుబాటులో ఉంటారని, మహిళలకు అవకాశం వచ్చింది కనుక మహిళలు అందరూ ముందుకు వచ్చి ఒక మహిళను గెలిపించాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ జిల్లా ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మేడ్చల్ జడ్పీ చైర్మన్ మలిపెద్ది శరత్చంద్రారెడ్డి, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్, సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, ఉమ్మడి ఘట్కేసర్ మండలం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మున్సిపల్ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సునీత మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు మలిపెద్ది సుధీర్ రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారికి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ గారికి, అదేవిధంగా బి బ్లాక్ అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు, వేదిక ముందున్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, పత్రికా మిత్రులకు మరొకసారి నమస్కారం తెలియజేస్తూ, చాలా సంతోషం. ఇవాళే పొద్దున్న నుంచి మనం పొద్దున్నే రామలింగేశ్వర స్వామి దర్శనం వారి ఆశీస్సులు తీసుకొని ఇక్కడ ప్రచారం ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా వెళ్తూ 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 లాస్ట్ ప్రోగ్రాం లాగా కొంచెం ఆలస్యమైంది కాబట్టి మీరంతా వేచి ఉన్నందుకు కూడా మా కొరకు ప్రత్యేకంగా మీరు ఇప్పుడు ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన
పార్టీ అధ్యక్షులు జంగయ్య గారు, రాజేష్ గారు, అదేవిధంగా అమ్మ వైస్ ప్రెసిడెంట్ ఎంపీపీ గారు, ఉప సర్పంచ్ ప్రతాప్ సింగ్ గారు, ఇక్కడికి వచ్చిన గౌరవనీయులందరికీ, మరి సర్పంచ్లకు, ఎక్స్ సర్పంచ్లకు కానీ, మిగతా పెద్దలకు కానీ, ఎంపీటీసీలకు కానీ, సోదర కార్యకర్తలకు, అన్నాదమ్ములకు అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. పెద్ద ఎత్తున కార్యకర్తలుగా మీరు వచ్చినారు. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో
చైర్పర్సన్గా 10 సంవత్సరాలు సునీతా మహేందర్ రెడ్డి గారు మన ప్రాంతంలో చైర్మన్గా ఉన్నది. ఆమె ఈరోజు ఘట్కేసర్ మున్సిపల్లో మండలంలో, ఉమ్మడి మండలంలో ప్రతి విలేజ్లో కూడా ఒక 20 నుంచి 25 లక్షల రూపాయలు, 30 లక్షల రూపాయల వరకు ఆమె అంగన్వాడీ బిల్డింగ్స్ కానీ, లేకపోతే స్కూల్ బిల్డింగ్స్ కానీ, స్కూల్ కాంపౌండ్ వాల్స్ కానీ, వాటర్ ట్యాంక్ కానీ, సీసీ రోడ్లు కానీ ప్రతి విలేజ్లో ఆమె సునీతా మహేందర్ అంటే గుర్తుపడతారు కాబట్టి, ఇలా అవగాహన ఉంది కాబట్టి ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన పార్లమెంట్ అభ్యర్థిగా పెట్టడం జరిగింది. కాబట్టి మన అందరం కూడా ఈ యొక్క 25 రోజులు మనం కష్టపడితే, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో తప్పకుండా 12-13 సీట్లు పార్లమెంట్లో మేము గెలుస్తున్నాం. మల్కాజ్గిరి పార్లమెంటు 1.5 లక్షల నుంచి 2 లక్షల మెజార్టీతో ఖచ్చితంగా గెలుస్తున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అందరూ అనుకుంటారు, ఏమనుకుంటారంటే
ఇంటింటికి తిరగాల్సిన అవసరం ఉంది. మరి మొన్న కష్టపడ్డ మీకు అంతా కూడా అనుభవం ఉంది. నేను ఒకటే నిమిషం మాట్లాడతా, తర్వాత మహేష్ గౌడ్ గారు, అదే విధంగా సుధీర్ రెడ్డి గారు మాట్లాడతారు. సుధీర్ రెడ్డి మాట్లాడాక మేడం కూడా మాట్లాడతారు.
గ్రామ కమిటీకి 5 నుంచి 6 మంది, మండల్ కూడా ఒక కోఆర్డినేట్ కమిటీ వేసుకొని మీ అందరినీ మనం ప్రచారం ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ తెలియజేస్తూ, మళ్ళా మీరు రేపు ఖచ్చితంగా అన్ని గ్రామ శాఖ అధ్యక్షులు కూడా మీ యొక్క లిస్టు తయారు చేసుకొని పొద్దుగల రాజేష్ గారికి మీరు ఇచ్చిన, రాజేష్ గారు మాకు ఇస్తే జంగనకి ఇచ్చిన, జంగన అరవనకి ఇస్తే ఫైనల్ అయిపోతే ఆ లిస్ట్ అంతా అధిష్టానానికి పంపిస్తారు. అనుబంధ సంఘాలలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ అన్ని కమిటీలలో 5-5 మందిని తీసుకొని వేస్తే మనమే ప్రచారానికి పోయినప్పుడు కూడా మనకు బలం ఉంటుంది. మనము 100 మంది అయితే 100 మంది కలిసి మనం తిరుగుతుంటే తిరిగి ఇంటింటికి తిరిగి మనము ఒకసారి పొద్దున పొద్దుకి పొద్దున పొద్దుకి మనము తిరిగి మనము ఓటుని అభ్యర్థిస్తే వాళ్ళు మన 6 గ్యారంటీలను పబ్లిక్లోకి తీసుకుపోయి మన కాంగ్రెస్ అభ్యర్థి సునీత.
వేదిక ద్వారా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. పీజీ వరకు ఏర్పాటు చేయడానికి మనకు ఉన్నటువంటి ఘట్కేసర్ మండలం చుట్టుముట్టున్నటువంటి మండలంలో ఉన్నటువంటి జాగా సుమారు 26 ఎకరాల చిల్లర ఉంటుంది. ఆ 26 ఎకరాలు కనీసం ఒక యూనివర్సిటీ దగ్గర స్మాల్ యూనివర్సిటీ కేజీ టు పీజీ వరకు డిగ్రీ కాలేజీ, పాలిటెక్నిక్ కాలేజ్ అవి ఏర్పాటు చేసినట్టయితే ఈ చుట్టుముట్టున్నటువంటి కాలేజీలకు కూడా గ్రామాలలో ఉన్నటువంటి సమాజం బాగా పనిచేస్తుంది. అదేవిధంగా బస్ స్టాండ్ ఏదైతే ఉందో బస్ స్టాండ్ ఉన్నటువంటి హై స్కూల్ ఒకటి ఉన్నది. బస్ స్టాండ్ ఆనుకుని ఉన్నటువంటి హై స్కూల్ కూడా షిఫ్ట్ చేసి గురుకులకు ఏర్పాటు చేస్తే ఆ బస్ స్టాండ్ మనకి ఏదైనా పికెట్ డిపో దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఘట్కేసర్లో ఎంఎంటీఎస్ వచ్చింది, ఎంఎంటీఎస్ రైల్వే స్టేషన్ దగ్గరనే ఉంటుంది. ఉన్నటువంటి హైవే మీద పోయేటటువంటి అన్ని డిస్ట్రిక్ట్ బస్సులు కూడా ఘట్కేసర్ టౌన్కు వస్తే ఘట్కేసర్ డెవలప్మెంట్ అవుతుంది. అదేవిధంగా చుట్టుముట్టు గ్రామాల్లో ఉన్నటువంటి అందరూ ఇక్కడ పెద్ద పెద్ద షాపులు, రెండు మూడు షాపులు ఉంటాయి. ఆ షాపులకు రావాలంటే కూడా ఇబ్బంది జరుగుతుంది. ఆ బస్ స్టాండ్ కూడా పెద్ద చేయాలని కోరుకుంటున్నాం. ఆ విద్యా సంస్థలు, హాస్పిటల్, అదేవిధంగా దేవర్ బాలాజీ ఇష్యూ కూడా చాలా ఉంది. దేవర్ బాలాజీ.
మనం కొన్ని టౌన్లో వాగ్దానాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అసెంబ్లీలో కూడా వాగ్దానాలు చేసిన వాళ్ళు చాలా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా ఘట్కేసర్ మండలం అంటే రాజకీయ చైతన్యానికి ఒక పునాది. ఇక్కడ మాట ఇస్తే మాట మీద ఉంటారు, మాట తప్పితే మాత్రం తరిమి కొడతారు. ఇది ఖచ్చితంగా ఈ పాత మండలంలో జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆచితూచి అడిగేద్దాం. మేము ముఖ్యమంత్రి గారితో అన్ని మాట్లాడిన తర్వాతనే మేము వచ్చి మీకు మాట ఇస్తాం. ఇవి చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనం మొన్నటిదాకా కుటుంబ పార్టీ, ఈరోజు ప్రజా పార్టీ. ప్రజల కోసం మనం పనిచేస్తున్నాం. మన పార్టీ కూడా ప్రజల యొక్క పార్టీ, ఇది కుటుంబ పార్టీ కాదు. తప్పకుండా ఈ విధ్వంసం సృష్టించి విధ్వంసం చేసి స్వతహాగా కూలిపోయినటువంటి పార్టీ బీఆర్ఎస్, టీఆర్ఎస్ పార్టీ. కానీ ఈరోజు మనకు మానేమే బీజేపీ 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 అని కూడా గొప్పగా చెప్తున్నాం. కానీ మళ్ళీ మనం అంత గొప్పగా చెప్పాల్సిన అవసరం లేదు. అంటే వాళ్ళకంటే ఎక్కువ ప్రచారం మనమే చేస్తున్నాం. మన గ్రామాలలో ఎక్కడ కూడా ఉనికి లేకుండా, కార్యకర్తలు లేకుండా, నాయకత్వం లేకుండా, నాయకత్వం లేమితో ఉన్నటువంటి పార్టీ బీజేపీ. మొన్న 50,000 ఓట్లు వచ్చినాయి, సరే వచ్చినాయి. ఆ 50,000కి ఇంకో 10,000 20,000 తోడైతే తప్ప ఆ 1,70,000 1,80,000 బీఆర్ఎస్కి వచ్చినట్టు ఓట్లలో బీఆర్ఎస్కి వచ్చేది 15-20 వేలు ఓట్లే. ఆ 1,50,000లో మనకు వచ్చిన ఓట్లకి ఇంకా 1,00,000 ఓట్లు మనకు యాడ్ అయితే అని చెప్తా ఉన్నా నియోజకవర్గంలో. అంటే 2,50,000 వరకు మనము ఓట్లను టార్గెట్ పెట్టుకుని వెళ్ళాలి. మనం దాదాపు 4 లక్షల ఓట్లు పోలేని మన దగ్గర. తప్పకుండా మనం వచ్చిన ఓట్లకి ఇంకొక 1,00,000 ఓట్లు మనం కలుపుకుందాం, పెద్ద మెజార్టీ ఇవ్వాలి. బీజేపీ అని మనం అనవసరంగా అన్ని బీజేపీని లేపుతున్నాం తప్ప బీజేపీ సంవత్సరాల అనుబంధం ఉంది.
ఆయనకు ఖచ్చితంగా సునితా మహేందర్ రెడ్డి గారు 10 సంవత్సరాలు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేసి.
అతను కాదు కాదు, వెళ్ళిపోతూనే వాళ్ళు. ఆయనకు పంపాలంట, ఆయన నెంబర్ తెలియదా ఏం తెలియదా మరి? ఈయన లాస్ట్ ఆయన.
ఇండియా కూటమి గెలిచేటువంటి అవకాశం ఉంది. రాహుల్ గాంధీ గారు తప్పకుండా ప్రధానమంత్రి. మన పార్లమెంట్ సీట్ కూడా ఒక అదృష్టం ఉంటుంది. ఫస్ట్ 2009లో మల్కాజ్గిరి పార్లమెంట్ అయినాడు. ఆయన కాంగ్రెస్ అభ్యర్థిగా మరి సర్వే సత్యనారాయణ గారు నిలబడి గెలిస్తే వారు కేంద్రంలో మంత్రి అయింది. తర్వాత ఇప్పుడున్న శాసనసభ్యుడు మల్లారెడ్డి గారు మరి 2014లో ఎంపీ అయితే 2018లో మంత్రి. అదేవిధంగా 2019లో రేవంత్ రెడ్డి గారు ఈ పార్లమెంట్ నుంచి ప్రాతినిధ్యం వస్తే ఈనాడు ముఖ్యమంత్రి.
మండల కమిటీస్ ఏర్పాటు చేసుకోవడం, ఆ కమిటీలో కొంతమందిని సెలెక్ట్ చేసుకోకుండా పాత వాళ్ళని సెలెక్ట్ చేసుకొని కొత్త ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి ఎవరిని కమిటీలో చేసినా కూడా కమిటీలో ఎవరు లేకున్నా ఉన్నా కూడా అందరి కోఆర్డినేషన్తో నుండి ఒకరికొకరు అండర్స్టాండింగ్లా మనం కలుపుకొని పోయి పార్టీని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కమిటీలో ఈ రోజు నుంచి స్టార్ట్ అయితే రేపటి నుంచి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో అందరూ ముందుండాలి. ప్రతి ఒక్కరు క్యాంపెయినింగ్లో మన స్కీమ్స్ 6 గ్యారంటీలు, ఇంకోటి ఈ 5 పంచ్ 5 మొన్న రాహుల్ గాంధీ గారు రిలీజ్ చేసిన పాంచ్ న్యాయ్ అవి కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్చిన బాధ్యత. ఎందుకంటే ఈ పాంచ్ న్యాయ్ కూడా అవి ఇంప్లిమెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ కాబట్టి ఇవన్నీ ప్రజల్లోకి రాలేవు కాబట్టి స్కీమ్స్ అన్ని ఎలక్షన్ తర్వాత తప్పకుండా వస్తాయి. ఇప్పుడు వచ్చిన 6 గ్యారంటీలు కూడా 100 రోజుల్లోనే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు. కాబట్టి గతంలో ప్రభుత్వాలు ఇలాంటి స్కీమ్లు అనవసరమైన స్కీమ్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మహిళా పథకం నిజంగా చాలా గొప్ప విషయం. మహిళలకు ఉచిత బస్సు కానీ, 500 గ్యాస్ పథకం కానీ, 2500 కానీ ఇలాంటి సమస్యలు ఉన్నాయి. నిరుద్యోగ సమస్యలు కూడా 30,000 కోట్లకి నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వడం మామూలు విషయం కాదు. గత ప్రభుత్వంలో నిరుద్యోగ ఉద్యోగాలకి, యూత్కి ఉద్యోగాలు ఇవ్వక కూడా వాళ్ళు పెళ్ళిళ్ళు కాకుండా చాలా మంది రోడ్ల మీద పడ్డ పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఇవన్నీ గమనించాలి. గౌరవ ముఖ్యమంత్రి డైనమిక్ రేవంత్ రెడ్డి గారు ఈ ఎలక్షన్ కోడ్ అమల్లోకి అయిపోయినాక తప్పకుండా అన్ని మిగతా అన్ని చేస్తారు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈరోజు కమిటీలు వేసిన వాళ్ళు అందరు నిరుత్సాహపడకుండా అందరు హ్యాపీగా ఉండి, ఇంకొకటి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇందిరమ్మ కమిటీలకు కూడా మీకు బాధ్యత ఉంటుంది. ఇందిరమ్మ కమిటీ చైర్మన్లకి, ఇందిరమ్మ కమిటీలో ఉన్న మెంబర్స్కి కూడా శాలరీస్ వస్తారు. ఇన్ని రోజులు పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలందరినీ ఇందిరమ్మ కమిటీలో తీసుకుంటారు. మీరు నారాజు కావద్దు, మేము సీనియర్లం జూనియర్లం అనుకొని కొత్త పార్టీలో జాయిన్ అయిన వాళ్ళకు కూడా మర్యాద ఇవ్వండి. కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు కూడా పాత సీనియర్ని కలుపుకొని పోయి వాళ్ళ అడుగు జాడల్లో మీరు నడుస్తూ వాళ్ళ సూచనలు కూడా తీసుకొని మీరు కొత్తగా పార్టీ జాయిన్ అయిన వాళ్ళను సీనియర్ నాయకుల సూచనలు తీసుకొని మీరు పార్టీని బలోపేతం చేయాలి, మంచి హై మెజారిటీ తీసుకురావాలి. మనకి ఇప్పటికే కాన్స్టిట్యున్సీ మీటింగ్లు అయిపోయినాయి, ఇప్పుడు డివిజన్ స్టార్ట్ చేసినాం, గ్రౌండ్ వర్క్ చిన్న చేస్తూనే ఉన్నాం ఇంటర్నల్గా. అయినా చేస్తున్నా కూడా మన సోషల్ మీడియా ఎట్లా అయిపోయిందంటే వీళ్ళు సోషల్ మీడియాలో లేరు, గ్రౌండ్ వర్క్ చేస్తలేరు అనేది మనం బ్యాడ్ అయిపోయినాం. కాబట్టి అది మనం బయటికి తీసుకొచ్చి మేము కూడా చేస్తున్నాం అనేది మనం ప్రూవ్ చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కార్యకర్త రేపటి నుంచి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ మంత్ జూన్లో కూడా లోకల్ బాడీస్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కష్టపడండి. ఇప్పుడు కష్టపడిన దాన్ని బట్టి మీకు ఫ్యూచర్లో లోకల్ బాడీస్లో టికెట్స్ వస్తాయి. దాన్ని బట్టి మీరు ప్రజాప్రతినిధులుగా చూడొచ్చు. ముఖ్యంగా నా సహకారం కూడా ఉంటుంది. నేను ఎలక్షన్స్లో తప్పకుండా మీ ఎలక్షన్స్లో నేను కూడా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ కానీ రోడ్ షోలు కానీ తప్పకుండా జెడ్పీటీసీ సర్పంచ్ ఎలక్షన్లో పాల్పంచుకుంటా. మీరు చెప్పినా చెప్పకున్నా సరే నేను సడన్గా వస్తా. ఎందుకంటే ఇప్పుడు మీలాగా నేను చెప్పలేదు అది ఇదని నేను చెప్పను. ఎందుకంటే సీఎం గారు ఇప్పుడు చెప్పడం జరిగింది, మేము కూడా లోకల్ బాడీస్లో అన్ని గెలిపించుకుంటాం, జెడ్పీ చైర్మన్ కానీ జెడ్పీటీసీలు ఎంపీపీలు సర్పంచ్లను గెలిపించుకుంటామని చెప్పడం జరిగింది. తప్పకుండా మేము కూడా మీకు అండగా ఉంటాము. ప్రతి చిన్న చిన్నదానికి మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు. మనం అందరం ఐకమత్యంతో ఉండి మంచి హై మెజారిటీ రావాలి. మల్కాజిగిరి అంటేనే దేశంలో ఎదురు చూస్తున్న ఈ కాన్స్టిట్యున్సీని మనం మంచి మెజారిటీ ఇచ్చి మీరు మెజారిటీ ఇస్తారని కోరుతున్నా. ముఖ్యంగా డోర్ క్యాంపెయినింగ్లో ఈ స్కీమ్లో ఒకటి మహిళలకు టికెట్ వచ్చింది కాబట్టి మహిళలందరికీ ఓటేయాలనేది మీరు మహిళలందరూ ఇంప్లిమెంట్ చేయాలి. ఇంకొకటి జెంట్స్కి కూడా కోరుతున్న నాయకులను, మహిళా ఓట్లు అందరూ మీరు మహిళలందరూ మహిళా ఓట్లు కంపల్సరీ వేయాలి. ముఖ్యంగా మీరు కూడా జెంట్స్ మహిళలకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి వేయాలని మీరు కూడా అందరినీ కోరాలని కోరుతున్నా. ఎందుకంటే ఈ అమూల్యమైన ఓటును వేయాలనేది మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరిది ఓటు అమూల్యమైన ఓటే కాబట్టి ఆ విషయం మర్చిపోకుండా ఈ స్కీమ్లు ఇంప్లిమెంట్ మహిళలది ఒకటి, ఇంకా ఇందిరమ్మ కమిటీలది, ఇవన్నీ ప్రజల్లోకి తీసుకొచ్చినాం. తప్పకుండా మీ మండలి ఏవైనా కూడా ఏదైనా నా సహకారం అయితే ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ టైం లేదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ మాట్లాడుతున్నా.